తమ్ముడు దున్నపోతులు కొన్నాడండి. పేరు తమ్ముడు?
రాజేష్.
రాజేష్. ఎన్ని కొన్నా?
నాలుగు.
నాలుగు. ఏ వయసు?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. ధర పదమూడు వేలు చేసి కొన్నాడు ఈ తమ్ముడు.
పదమూడు వేలు.
మార్కెట్ ఎలా ఉంది?
పర్వాలేదు, బాగానే ఉంది.
బాగుందా మీ అందరికీ? చాలామంది వచ్చారు. సుమారు ఎన్ని ఎడ్లు వచ్చి ఉంటాయి?
వచ్చాయండి, ఒక వంద దాకా వచ్చాయి.
ఏం వంద నాన్న, బోల్డ్ అన్నీ వచ్చినాయి.
మినిమం మనకి ఏడు
ఇక్కడిక్కడ అయితే ఒక వంద అంట, మొత్తం అయితే ఓ రెండు వేలు ఎడ్లు వచ్చి ఉంటాయండి. తమ్ముడు, రైతన్నలు కొనటానికి ఎలాంటి సమయం ఇది?
మంచి సమయం అండి. యూట్యూబ్ చూసే యూట్యూబ్ చూసే వచ్చాము మేము.
అందుబాటులో ఉంటాయి? మా Kisan info ఛానల్ చూసి వచ్చారా?
మీ సబ్స్క్రైబర్ మేము.
మా సబ్స్క్రైబర్ అండి తమ్ముడు. Thank you so much అండి. కిసాన్ ఇన్ఫోకి మీరు ఇచ్చిన మెసేజ్కి thank you so much. Thank you. ఏ ఊరు నుండి వచ్చారండి?
ఒంగోలు.
ఒంగోలు. మీ పేరు?
కరిముల్లా.
కరీముల్లా గారు. ఎప్పుడు వచ్చారు?
ఉద ఉదయం నాలుగింటికి.
ఉదయం వచ్చారు.
దున్నకుర్రగుళ్ళం.
దున్నపోతులు కొన్నారు. ఎన్ని కొన్నారు?
పదమూడు.
పదమూడు. ఎలా అండి ధరలు?
పదివేలు, ఏడు వేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు
పదివేలు, ఏడు వేలు, ఏం పదిహేను వేలు అంటే యావరేజ్ వయసుని బట్టి. ఏ వయసు అంటారు అవి?
ఉంటే ఆరు నెలలు, ఏడు నెలలు, సంవత్సరం కూడా ఉంది.
ఆరు నెలలు, ఏడు నెలలు, సంవత్సరం కూడా ఉంటాయి. నేను చూశాను. సరే సరే. మరి మీకు బాగుందా సంత?
బాగుంది, బాగుంది.
మా మా ఛానల్ మీకు ఎలా ఉపయోగపడుతుంది?
మీ మీ ఛా మీ ఛానల్ చూసి ఇక్కడికి వచ్చింది.
కిసాన్ ఇన్ఫో నా ఛానల్ చూసే మీరు వచ్చారు. Thank you అండి. Thank you so much. అయితే ఈ రైతన్న ఇస్తాడట. అదే ఇవ్వండి ఎనభై.